ఈ వీడియోలో పరిమిత మరియు అపరిమిత సమితుల గురించి తెలుసుకుందాము. ముందుగా కొన్ని సమితులను పరిశీలిద్దాము. మొదటి సమితి A is equal to set of పదవ తరగతిలోని విద్యార్థుల సంఖ్య. రెండవది B is equal to set of ఆంగ్ల భాషలోని అచ్చులు లేదా వవెల్స్ సంఖ్య. మూడవది C is equal to set of X. X అనేది ఒక వాస్తవ సంఖ్య. నాలుగవది D is equal to set of X. X is equal to two యొక్క గుణిజం. ఈ సమితులను గమనించినట్లయితే సమితి ఏలోని మూలకాలు అంటే పదవ తరగతిలోని విద్యార్థుల సంఖ్య. కాబట్టి పదవ తరగతిలోని విద్యార్థుల సంఖ్యను లెక్కించవచ్చు కదా. అలాగే సమితి బిని పరిశీలించినట్లయితే బిలోని మూలకాలు ఇంగ్లీష్లోని వొవెల్స్ అవుతాయి. మరి ఇంగ్లీష్లోని అచ్చుల సంఖ్య ఫైవ్ కదా. అవి ఏ, ఈ, I, O, యులు కదా. ఇవి ఇంగ్లీష్ భాషలో ఉన్న అచ్చులు కాబట్టి వీటిని కూడా లెక్కించవచ్చు. ఇలా లెక్కించదగ్గ మూలకాలను కలిగిన సమితులను పరిమిత సమితులు లేదా Countable Sets అని అంటాము. సమితి సిని గమనించినట్లయితే సి అనేది వాస్తవ సంఖ్యల సమితి. అంటే ఈ సమితిలోని మూలకాల సంఖ్యను పరిమితంగా మనం చెప్పలేము. అంటే సమితి సిలోని మూలకాల సంఖ్య లెక్కించే విధంగా లేదు. అలాగే సమితి డి అనేది టూ యొక్క గుణిజముల సమితి. అంటే ఈ సమితిలోని మూలకాల సంఖ్యను కూడా లెక్కించలేం కదా. కాబట్టి సమితి సి మరియు డిలను అపరిమిత సమితులు అని అనవచ్చు. ఈ అపరిమిత సమితులనే uncountable Sets అని కూడా పిలుస్తాము. ఈ సమితులలో మూలకాల సంఖ్య అపరిమితం. కొన్ని ఉదాహరణల ద్వారా మరింత అర్థం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ప్రశ్న M is equal to set of ఒక సంవత్సరంలోని నెలల సంఖ్య. రెండవది L is equal to set of ఒక సరళ రేఖపై ఉండే బిందువుల సంఖ్య. అయితే ఇచ్చిన సమితులు ఏ రకానికి చెందినవో తెలపండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. మొదటి దానిలో ఒక సంవత్సరంలోని నెలల సమితిని ఎం అని ఇచ్చారు. ఎంలోని మూలకాల సంఖ్య ట్వెల్వ్ అవుతుంది. ఎందుకంటే ఒక సంవత్సరంలో ఉండే నెలల సంఖ్య ట్వెల్వ్ కదా. కాబట్టి ఎం అనేది పరిమిత సమితి. ఇదే మాదిరిగా రెండవ దాన్ని చూద్దాం. ఎల్ అనేది ఒక సరళ రేఖ అనుకుంటే క్యాపిటల్ ఎల్ అనేది ఈ రేఖపై ఉండే బిందువుల యొక్క సమితి. అయితే సరళ రేఖపై ఉండే బిందువుల సంఖ్యను చెప్పలేము. అంటే మనం ఒక రేఖపై ఉండే బిందువుల సంఖ్యను లెక్కించలేము కాబట్టి ఒక సరళ రేఖపై ఉండే బిందువుల సమితి అపరిమిత సమితి అవుతుంది. వచ్చే వీడియోలో పరిమిత మరియు అపరిమిత సమితులకు సంబంధించిన కొన్ని లెక్కలను చేద్దాము.